బొప్పాయి విత్తనాలు మరుగుండి.
కాకర అంతేలేయే,
బొప్పాయి విత్తనాలు.
బుడ్డ కాకర అంటాడు లేదు. సో ఈ కాకర ఏంటంటే మన సబ్స్క్రైబర్లు పంపించినది అనమాట.
కాదు, బావిచ్చినది.
కాదు, ఆ పాలిథిన్ కవర్లన్నీ మీ సబ్స్క్రైబర్ అక్క పంపించినదే.
అడవి కాకర అంటే ఇది. సో ఇవేంటి వెరైటీగా ఉండే మీకు ఆల్రెడీ మేము పొద్దున మన సబ్స్క్రైబర్స్లో ఒక అక్క పంపించినట్టువైతే
నాకు తెలుసు.
ఆ ఎక్క ఈ ఎక్క ఈ ఎక్క ఈ ఎక్క.
నాటామన్నమాట. సో ఆ అక్కే అనమాట. ఇవి దొరకలేదు నాకు ఏడున్నాయో. దాంట్లో కొన్ని బీరా అవన్నీ ఎక్కడో పోయాయి, బ్యాగులో పెట్టింది, బ్యాగే కనపడకుండా పోయింది.
ఇన్ని
మళ్ళీ ఆడ.
సో ఇప్పుడు ఎక్కడ నడుతున్నావు? ఆ గట్టుకైపో, అంటే పాకియచ్చు.
ఇన్ని జీలకర్ర ఉన్నట్టుంది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈవినింగ్ టైంలో ఇప్పుడే నీళ్ళు అన్నీ పట్టేసామన్నమాట. నెక్స్ట్ ఏంటంటే అడవి కాకర నాడుతుంది.
నందు నువ్వేంటే నాటాకు అక్కడ నాటాకు జరుగు.
ఒక మట్టెక్క అయితే నీళ్ళు పోసుకోలేక అల్లాడుతుందిరా నాయన. పోయే వచ్చినారే పోయేదురా.
ఒరే ముకుందాపురం వేద్దాం పనందుగా అంకనగా.
సో మొత్తానికైతే అడవి కాకర అయితే నాడుతుంది. ఒయ్యే పోదురా అయ్యే వాడు మళ్ళీ పోతాడే వాడు.
ఒరే అంకన చిత్రాన్ని పోలే ముకుందాపురం వేద్దాం పరా. అయిపో గుబ్బి తెద్దాం పర నాటుకుందాం.
తప్పందా
ఈ నాటుకోదమ్మా.
నాటు
వాడు దొరకడే స్వామి.
వాడు వచ్చా అంటాడు కదా,
వాళ్ళమ్మ ఫోన్ చేశాడు పోతాడే.
లేదులేమా నాటు
నీ ఇప్పుడు తట్టుకోలేకుండా నేను ముందు
నీ తమ్ముని ఇప్పినటువంటిది తావాడు.
జర నాటుకోపోరా కొన్ని ఇంటికాడ కాకరకాయలు.
అందుకో వద్దులే, మాకెళ్ళి కోతులు ఎక్కువగా.
వాడు నాటి ఆడ నేను వెళ్తా వస్తుంది.
అదో మా ఇంటికాడ కోతి వచ్చింది ఎక్కుతాను.
ఏమొచ్చినారా 4 గంటలప్పుడు ఆలగడ్డ పోదామని.
ఓయ్ వదలరా, మంది కాదు ఇది, వేరే వాళ్ళది. వాళ్ళని కొట్టాలి దీన్ని తీసుకొని. దా
ఈ దాంట్లోకి ఏ నాటు చెప్తా?
మట్టికాయ
ఇది బెండకాయనా? అది అది
బెండకాయ అదే కొయిటాకు
కొయిటాకు, బెండకాయ, మట్టికాయ, కలింగరకాయ, బీరకాయ, గులాబీ చెట్లు. అదేంది అది ఇప్పుడు నాటినది కొండకాకరకాయ.
కాకరకాయ
కాకరకాయ అది
సరిపోయింది. ఇన్ని చేను అవుతుందే.
పొద్దు తిరుగుడు నాటాల మళ్ళా ఏడ నాటాలో పొద్దు తిరుగుడు నాటుదామా?
అవుతుంది. పొద్దుటూరు విత్తనాలు అది కాదురా, అవన్నీ నాటింది మీ ఎక్కరా మలిసినేటి.
చిత్రాన్ని మళ్ళీ పోతాం కదా, ఏడన్నా పూల మొక్కలు దొరికితే పట్టుకొచ్చుకుంటాం.
ఆమె కాడ చూడు సన్నజాయి చెట్టు సర్లకాడ. మీ బావ చెరుకు కూడా నాటి బతికిచ్చినాడు స్వామి.
మా బావ టాలెంట్ అక్కడిదే, బెల్లం చెరుకు బతికిస్తుంది మా బావ.
బెల్ల చెరుకు కూడా బతికింది మీ బావ కాడ.
మేలు నీ కాడికి నాట్లో కొలుసుకొని బాగా లేస్తున్నాయి, పూలు దుమ్ము లేపుతున్నాయి,
నాటిపోతే సరిపోయినా నీళ్ళు ఎవరు వచ్చారు
నీళ్ళు పోయకు నేను బతుకుతాయి.
కాను.
మొన్న నేను తిన్న కలందికా చెట్టు చూడు ఎట్ట బతికింది. ఇత్తనం వేసి బతికింది చూడు అది.
సన్న ఎత్తులేదా నీకు మీ అక్కకి?
మా పొట్టకని ఎవరు పట్టించుకోలేదా?
నువ్వేంది మట్టుండవు? హనుమంత్ గారు ఇంకా నీళ్ళు వచ్చాలి, నీళ్ళు పోసుకోమా. లేదు మట్టి తింటుందిరా, మట్టి తింటుందిరా, మట్టి తింటుందిరా, మట్టి తెచ్చు.
కొత్త ఏమి చేతులు అడుగుతా.
నా కోసం గుడ్లు తెచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, సురేంద్రకి గుడ్లు అంటే కట్టుకట్టించుకోవడానికి నిన్న మీకు వీడియోలో అయితే చెప్పాం కదా, ఊరు నుండి ఊర్లో ఎక్కడైతే మాకు నాటుకోడి గుడ్లు దొరకదు కాబట్టి పక్క ఊరికి వెళ్ళి మా ఏఎన్ఎం నర్సు దగ్గర సరళక్క దగ్గర ఈ 3 గుడ్లు ఇచ్చుకుని వచ్చిందన్నమాట.
నువ్వు రావే, నువ్వు మన
ఇస్తాను పోయి తెచ్చుకున్నా. ఇప్పుడే నేను మా తమ్ముడు వెళ్ళి అంకన్నా 3 గుడ్లు తీసుకుని వచ్చినమాట. రేపు పొద్దున ఆమె కట్టుకట్టాము, రేపు కట్టుకడతా అనేది. సో ఏంటంటే నిన్ననే వెళ్తానేమో అని నిన్ననే తీసి పెట్టిందంట. నిన్ననే వస్తారంటే వే అనింది. లేదక్క ఇంకా ఈరోజు కడతానే సరికి ఇప్పుడు వచ్చినలే, రేపు కడతానే సరికి అని చెప్పినాను. సర్లే తీసుకెళ్ళని ఇచ్చింది.
ఏమికి నీళ్ళు పోయింది?
సో చాలా మంచిగా
ఓకే ఫ్రెండ్స్, మీరందరూ నన్ను ఆసుపత్రికి వెళ్ళావా లేదని చాలామంది కామెంట్లు అడుగుతున్నారు, ముందు హాస్పిటల్ హాస్పిటల్ కానీ. సో ఆసుపత్రికి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. ఇదిగోండి నాకు
ఆయన పని చేయడు, ఊరికి పైన తిరుగుతానే మంచి మేస్త్రి.
మాత్రలు ఇవి ఎప్పుడువే మధ్యాహ్నమా
అన్నీ అవన్నీ రాత్రి పొద్దునడి
వేసుకున్నాడండి. ఇవే 2 ఇంజక్షన్స్ వేపించుకున్నాడు, టాబ్లెట్స్.
రేపు నేనే డౌటు.
సురేంద్ర హాస్పిటల్కి అయితే వెళ్ళాడు, కానీ ఏంటంటే అంటే ఫస్ట్ ఇక్కడ కట్టు కట్టుకొని తర్వాత హాస్పిటల్కి వెళ్ళాడు అనమాట.
గజ్జి కొడుకు నాగరాజు.
వాళ్ళు దానికైనా తగ్గిద్దని చెప్పారు డాక్టర్. ఒకవేళ తగ్గకుంటే మళ్ళీ పుత్తూరు కట్టు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి ఎక్స్రే తీపించుకొని వెళ్తాము.
జల్దీ రా, జల్దీ.
సింపుల్గా అయిపోతే బెస్ట్ కదా ఫ్రెండ్స్, ఊరికే చిన్నదానికి కూడా ఎక్కువ తిరుగుతారని
ఆయన ఏంటంటే చెయ్యి ఇట్ట పెట్టుకుంటే కాడికి ఇదైతే కొంచెం బాగుంటుంది కదా అని అట్ట పెట్టేసుకున్నాడు అనమాట. అది కాకుండా ఆమె కొంచెం ఎక్స్పీరియన్స్ బాగుందంట కట్లు కట్టడంలో. ఒకసారి అందరూ అంటా ఉంటే ఊరు మొత్తం ఆమె కాడ కట్టించుకోండి, ఆమె కాడ కట్టించుకోండి,
సింపుల్గా అయిపోతుంది, ఖర్చు కూడా తక్కువ అనేసరికి వేయించాను అనమాట. ఒకవేళ తగ్గకపోతే తప్పదు ఇంకా వెళ్దాం.
తప్పదు. ఇంకా
అంటే 3 రోజులకు ఒక కట్ట, 3 రోజులకు ఒక కట్ట చెప్పింది ఫ్రెండ్స్. 3 కట్టలు అంటే ఒక వారంన్నరే కదా. దాంతో ఏంటంటే పెయిన్ కిల్లర్స్ వేసుకున్నారు 2 ట్యాబ్లెట్స్, అన్నీ పెయిన్కి అనమాట.
కొడుకు శాంటలు పట్టుకొని
బాగా నొప్పింది అన్నాడు ఫ్రెండ్స్, అందుకోసమే తెచ్చుకున్నాడు.
కొడుకు
పెయిన్కు వాపుకు అనమాట నొప్పి మాత్రలు ఇచ్చింది. సో అన్నీ వాడుతున్నాం కదా, నొప్పి కూడా కొంచెం మాత్రలు వేసుకున్నప్పుడు నొప్పి తగ్గుతుంది అనమాట. అది పరిస్థితి.
నాదే అది.
మా మట్టెక్క నీళ్ళు వేసుకుని రెడీ అయింది ఫ్రెండ్స్.
ఎందుకు మీరు అట్ట అంటున్నావు?
ఏంది ఇంటికాడిగా
ఏంది ఆ బియ్యం ఎవరికి, నీకా నాకా?
మా ఇద్దరికి, మా ఇద్దరికి నాకు
నాకు
మరి నాకు
నీకు
ఏందిరా
ఏంది మీ ఇద్దరికి బువ్వ వేసుకుంటున్నారా? ఏ నువ్వు ఏ మధ్యాహ్నం బువ్వ పెట్టకుండావే, మధ్యాహ్నం బువ్వ పెట్టకుండా నువ్వు
ఏంది ఒక్కరికైనా బువ్వ ఉన్నట్టుందిలే, ఎవడు తినలే ఈడ బువ్వ మధ్యాహ్నం. నేను పెడతా అన్నా, నువ్వు వద్దన్నావు.
రెండుసేపు ఉంటే రాత్రి పోయాడు.
మమ్మీ మీద ఒట్టే నేను బువ్వ పెడతా అని పెట్టలేదన్నా నేను. ఒట్టే వెయ్యి.
ఏం చేస్తున్నారా మీరు పిల్లలని?
నీళ్ళు పోసుకుంటూ పోయి
నువ్వు పన్నావనుకో నీకు మాత్రం ఖచ్చితంగా ఏదో రాసుకొచ్చింది.
నీళ్ళు పోసుకో కలింజరకాయ కలింజరకాయ.
ఆండగలా చెప్పుతావు.
జారి కింద పడతావు, తిరుగుతుంది అంతే.
ఇది లూజ్ అవుతుంది. ఇటు ఇటు దాకేసి చేతిలో తిప్పు. చేతిలోకి తిప్పినావు అనుకో బిర్రు వచ్చాది. ఇక్కడ నచ్చంది పంచ కట్టని కానీ ఏదైనా చేసినప్పుడు కూడా నచ్చని. ఇట్లా చేతిలోకి చుట్టూ బాగా బిర్రు. ఈరోజు నాటుగుడ్లు అనుకో నీకు మూడు తెచ్చిచ్చినాం.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి రెండో కట్ట అనమాట సురేంద్రకి. ఎట్టుంది అంటే కొంచెం కూడా తగ్గలేదా?
నచ్చదు ఇట ఇట టైం అంటే పూర్తి కాకుండా బెటర్. ఇప్పుడు లోపల వాపు చూస్తే తెలుస్తుంది.
చేను కాసుకుపోతామని సర్దేసుకున్నామే మేము.
ఇది అయిపోయినా పోదాం.
మీరేం చేసారు చేను కడవే?
తీగలు చుడదాం. నువ్వైనా నీళ్ళు వచ్చంటే మళ్ళీ ఒక మడవ కడదాంలే అని ఆగేసిన.
కాలువకు వచ్చినాయా?
పైన నీళ్ళు కడితే గుంతకు వస్తున్నాయి.
పైన ఎవరు కడతారు నీళ్ళు?
చిత్రం పల్లెలు దాని అన్నీ పెడుతున్నాను.
అక్కడ పెడుతుండలే. పుల్లి కనుక చెప్పొచ్చు కదా చెట్లకు నీళ్ళు పట్టమని.
కూలి ఎక్కువ అవుతుంది,
ఏం కూలి ఎక్కువ అవుతుంది.
కూలి ఎక్కువ అవుతుంది. ఏమైనా నీళ్ళు కడితే మనం పోదాం 10 దాన్ని కట్టుకోవచ్చు. నా కూడా కూలి కడతాం.
ఇంతమందిని వేసుకొని నడుచుకుంటూ పోవాలి ఆడికి. మళ్ళీ 12 గంటల నుంచి మళ్ళీ వానికి బడికి పంపించాలంట.
వీళ్ళందరూ ఇంటికాడ వీళ్ళందరూ నేను పెట్టి చెల్లించి పంపా.
అమ్మి బరాయిస్తుంది ఇంతమందిని.
చెల్లించా వాళ్ళిద్దరికి, ఈమె ఎత్తుకొని ఉంటుంది.
ఇద్దరు సన్న కొట్టుకోరు వాళ్ళు ఇద్దరు.
ఫ్రిడ్జ్లో పెట్టింది అట్లా
ఏ
చల్లగా ఉంటే
ఫ్రిడ్జ్లో పెట్టకూడదా?
ఎందుకు పెట్టకూడదు? ఏం బాగుంది.
సరళక్క ఫ్రిడ్జ్లో పెట్టింది నిన్న. సరళక్క
ఆడి మీద ఇచ్చింది.
చల్ల వచ్చిందా?
ఊర్లో గుడ్లు లేవని పోయి ఆడిపోయి తెచ్చింది.
సరళక్కడ పోయి తెచ్చిన.
లెక్క తీసుకున్నా.
లెక్క తీసుకోలే, ఏం తీసుకోలే. 3 గుడ్లు పట్టింది అది.
మూడు గుడ్లు అయ్యే కదా దాంట్లో.
అదే కదా డాక్టర్ ఇచ్చింది.
ఏంది
జెండు బాగా
స్ప్రే జండు బామ్ అది.
ఏ కాదులే, దీని జోకి మీరు రాకూడదు నాన్న.
జెండు బామే తీసుకో, అది జెండు బామేనా?
ఇది జెండు బామేలే.
పెట్టుకుంటా దొంగదానా దాచిపెట్టుకున్నావు దీన్ని అని.
అటు అనకూడదు. అక్క మన అక్క కాదు. అక్క మన ఇంట్లో ఏం తీసుకున్నా అటు అనకూడదు నువ్వు, సరేనా?
యారి.
యాడికి బి?
రాత్రి ఫ్రెండ్స్ లావణ్యకి రగ్గు తెమ్మని చెప్పినాడు, బెడ్షీట్ తెమ్మని చెప్తే లావణ్య పలకకుండా అట్నే కూర్చుంది. ఏమ్మే నీకు ఇనపరాకుందా చెప్పుతంటే అంటున్నాడు ఫ్రెండ్స్. నందుగాడికి బాగా మాటలు ఎక్కువైనాయి, డిమాండ్ కూడా ఎక్కువైంది.
తీయకు.
స్కూల్ వాళ్ళ మధ్యాహ్నం నువ్వు
ఏడు మధ్యాహ్నం స్కూల్కి పోయినట్టే.
మధ్యాహ్నం తింటున్నా నుంచే.
9:30
అద్దా పాపం.
అక్కడ నచ్చున్నానా?
ఈడ కట్టమంటారా? వీడికి నుంచి వీడికి
నుంచి
అమ్మిని తీసుకోవాలి.
కట్టాలి.
దీంట్లోకి వేసింటే
అది ఎందుకు లచ్చమ్మ అక్కడ వాపు వచ్చింది అంటే ఎంక ఏమన్నట్టే
నేను మోదు కట్టిందమ్మా ముందుగానే.
అది వాపు దగ్గర అని ఆ వాపు
అది మామూలుగా
జెండు బామ్మ కాదులే,
జెండు బామే వాసన చూడు.
కాదు జెండు బామ్మ.
జెండు బామ అంటే రేపు అడిగి మీ బాయ్ అడిగి
ఇది ఏడన్నా చూపిస్తా.
దానికి పోయి దాంట్లో పోయి బిఎస్ చదివిచ్చింది, అన్నీ చెప్తుంటాడు డాక్టర్ లాగా, ఇటు చేసుకోవాలి అటు చేసుకోవాలని.
నొప్పి తగ్గుతాయి నాదే.
జెండు బామ్మ
యాడికి
అంటే ఎంక వాసిందా కండ వాసిందాడా?
అట్లే అన్నా.
ఇంకెందుకు వచ్చాది?
ఏం లేదులేమ్మా, అదేం కాదు కానీ
నా కాళ్ళు దట్టుంది, నా కాళ్ళు బేగ కొట్టొస్తుంది.
చాలా ఉంటుందిలే.
నేను చెప్పి కాలు కూడా కట్టు కట్టలే.
ఏంది లచ్చమ్మక్క తెచ్చను దచ్చనది
ఇచ్చా తెచ్చను
ఇచ్చా ఏం మా ఆయన చేయకంటే ఎక్కువ నాకు దచ్చిన. ఏంటికి అది రూపాయి బిల్ల 2 రూపాయల బిల్ల
ఆడేసి కడదాంలే, అది వాపు పోతుంది.
తిన్నా.
నువ్వు గమ్ము ఉన్నానా?
అది ఇటు వేసి కడితే అది అందుతుంది.
అట్ట కట్టాలే.
ఏమన్నా ఇంకా ఉన్నా కానీ అటు వేసేసి చుట్టాలి. దాని పేరు ఏం పేరు?
ఏందో పెట్టింది దాని పేరు ఏం పేరే? అసలు ఉన్నది ఒక రకములే.
అంత తీరుబాటు బాబాయ్.
మిషన్ కూడా తెచ్చదంటనే నీకు
అది అనుకోగాక
సొక్కాలు కుడతావంటనే పెట్టుకోవచ్చు కదా మంచిగా, మళ్ళీ స్కూల్ డ్రెస్సులు కుట్టించుకుందాము. ముందుకు దాము కానీ కూడా కుట్టాలి, 4 జతలు వచ్చాయి మాకు అప్పుడు.
నాకు దశలు కావాలి.
తాగేటోళ్ళు అంటే కింద పడతారు, మీరు కూడా కింద పడతారా?
అంటే మామూలు మనుషులు కింద పడకూడదని రూల్ ఎవరిని ఉంది? ఏడన్నా కాలు జారి కింద పడింటారు.
లేదు.
అది పాత నొప్పి. అది అది ఫస్ట్లో తగిలినప్పుడే నేను చూపించుకో అని చెప్పిన.
ఈ మధ్యలేలు బొట్టునేలు లిగ్గితే నచ్చాది.
చేసుకోపో, ఏం ఎవరు వద్దంటున్నారు?
అంటే ఈడ చేస్తే బాగుంటుంది. నేనంటే మీ తమ్ముడా
ఆయన ఏమైతే లచ్చమ్మక్కకే
ఏ బలాన్ని కాడికి పోము మనం.
ఆడ బతుకు.
మనం ఒకరి కాడికి పోకూడదు బాబాయ్, వాళ్ళే మన కాడికి రావాలా.
మన బతుకు మనం బతకాలి. ఏమున్నా వాళ్ళు కోట్లు ఉందని మనకు లేకపోయి మన బతుకు మన పద్ధతి అంత
చేసే పని బాగా మా తల్లి.
మళ్ళీ నీ చిట్ట
రూపాయి బిల్ల పెట్టింది తీలేదే,
ఏం కాదు కనపడుతుంది కదా.
బాగా వద్దు మరి, ఓపిక తక్కువైంది మాకు. లేమాట ఓ
అంత అయిపోయి నాకు వస్తున్నాడు.
చాలే, కూర్చున్నప్పుడు అంత అయిపోయింది.
గుడ్డ కూడా అయిపోయింది. కానీ ఇంకా
గుడ్డ అంటే తేప
ఆఖరిలోనేమో ఉండేది, లాస్ట్ సీన్లోనే ఉండేది.
ఉంటే ఉండింది కానీ
నువ్వు తల్లి.
గుడ్డ తేప. అలాంటి తొక్కా గుడ్డ ఉంది చూడు, దాని పిల్లలు అది పద్ధతి.
ఆ గుడ్డ సరిపోలేదా? ఆ నర్సాపురం డాక్టర్కి వెళ్ళినా అటు తీసుకురమ్మని, ఒకవేళ నర్సాపురం పోతే అటు తీసుకుని రా గుడ్డ ఒకటి అడిది.
మెసేజింగ్.
మాషో ఏం చేస్తున్నావు మా? ఓయ్ ఏంది నువ్వు అట్టున్నావు?
ముసలి ముసలి సింహం సింహం
నీకు బెదిరిస్తాను అబ్బా ఆయన అంటే చూడు, నీ కొడుకునంట చూడు.
గుడ్డు తొక్కేసాడు.